ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలను సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా తరగతి గదులను పరిశీలించారు. మధ్యాహ్నం భోజనంపై విద్యార్థినులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. టాయిలెట్స్, త్రాగునీరు మొదలగు మౌలిక సదుపాయాలు, పాఠశాల విద్యార్థుల హాజరు శాతాన్ని ప్రధాన ఉపాధ్యాయులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ మాట్లాడుతూ తను ఎలా కష్టపడి ఉన్నత స్థితిలోకి వచ్చారో బాలికలకు వివరించారు. అలాగే బాలికలు కూడా ఒక నిర్దిష్ట లక్ష్యంతో కష్టపడి బాగా చదివి ఉన్నత స్థితిలోకి రావాలని విద్యార్థులను కోరారు. ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం.
ఎప్పుడు నిర్ణయించుకోవాలి? చిన్న వయసులోనే. పేరెంట్స్ చెప్పారనో అదో ఇదో ఫ్రెండ్స్ చేస్తున్నారనో ఇలాంటివి కాకుండా మనంతట మనమే ఒక వయసు వచ్చిన తర్వాత మనకు ఆలోచనలు వస్తాయిగా, అవునా? ఎంతమంది సెల్ ఫోన్లు చూస్తున్నారు ఇక్కడ? అందరు చూస్తారా? ఇంటికి వెళ్ళాక చూస్తారు కదా. మన టైం అంతా కిల్ చేస్తాయి అన్నమాట ఫోన్ కానీ టీవీ కానీ ఇట్లాంటివి. కనుక మీరు ముందు మీ గోల్ ఏంటనే నిర్ణయించుకోండి. అందరూ డాక్టర్లే అవనవసరం లేదు, అందరూ ఇంజనీర్లే అవసరం అవనవసరం లేదు. చాలా ఉన్నాయి మనకి. ప్రతి ఒక్కరు ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ముఖ్యంగా అమ్మాయిలు చాలా జాగ్రత్తగా వినాలి. మనం పైకి రావాలంటే ఖచ్చితంగా కష్టపడి చదవాలి. ఈ వయసులోనే కదా మీరు చదవగలిగేది. ఈ వయసు వ్యర్థం చేసుకున్నారనుకోండి, పెద్దగైన తర్వాత చదువుదామన్నా చదవలేరు, అవునా కదా? వాటిలోనే రెండు మూడు కిలోమీటర్లు రోజు నడుచుకుంటూ వెళ్ళి చదువుకొని వచ్చేవాళ్ళం. క్యారేజ్ కట్టుకొని వెళ్ళి చదువుకొని వచ్చేవాళ్ళం. ఇప్పటిలాగా మిడ్ డే మీల్స్ కూడా ఉండేవి కాదు మాకు. కనుక ఇట్లనే మీరు ఇట్లాగా చెట్ల కింద కూర్చొని బెంచెస్ అవి కూడా ఉండేవి కాదు. ఇలానే కూర్చొని చదువుకున్నాము. టీచర్స్ కూడా బాగా హెల్ప్ చేసేవాళ్ళు. ఎందుకంటే మన గవర్నమెంట్లో ఉండే టీచర్స్ అంటేనే మంచిగా వెల్ ఎడ్యుకేటెడ్ ఉంటారు. అంతా ప్రైవేట్ స్కూల్స్లో లాగా కాదు కదా, మంచిగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, మనకి మంచిగా హెల్పింగ్గా ఉంటారు, అన్ని సబ్జెక్ట్స్ అర్థమయ్యేలా చెప్తారు. కనుక అలా కష్టపడి చదువుకున్నందుకని డాక్టర్ అయ్యాను. ఫస్ట్ గోల్ అయిపోయింది. రెండో గోల్ ఏంటి? అందరికీ సర్వీస్ చేయాలి. ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ డాక్టర్ అయ్యాను. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా నేను చేసింది కూడా అశ్వాపేట, దమ్మపేట, లంకా సాగర్ ఇట్లా ట్రైబల్ విలేజెస్లోనే చేశాను. నా చేతనైనంత సేవ చేసుకుంటూ వచ్చాను వాళ్ళందరికీ కూడా. తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే అవ్వాలని గోల్, అది కూడా రీచ్ అయ్యాను. ఎందుకు? ఇంకా ఎక్కువ మందికి సేవ చేయొచ్చు. డాక్టర్గా ఉంటే కొంతమందికే చేస్తాం, అదే ఎమ్మెల్యే అయితే చాలా మందికి సేవ చేయొచ్చు. ప్రతి ఒక్క అదే మన గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం కానీ ప్రతి రూపాయి కానీ అవసరమైన వాళ్ళకి అందించవచ్చు ఇలా అన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. అలాగే మీరందరూ కూడా ఏదో ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ రీచ్ అయ్యేందుకు కష్టపడి మీరు చదివి, ఇప్పుడు మీ డ్యూటీ ప్రథమ కర్తవ్యం చదవడం, రెండు మన తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇవ్వడం, మూడు మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి రెస్పెక్ట్ ఇవ్వడం. వాళ్ళు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే కదా, మన భవిష్యత్తు బాగుండాలనేనా, అంతే కదా. కనుక మీరందరూ వాళ్ళు చెప్పినట్టు విని చక్కగా చదువు. క్లాస్ ఫస్ట్ ఏం కాదు, మామూలు యావరేజే, కాకపోతే కష్టపడి చదివినందుకు ఈ స్టేజ్కి వచ్చారు. అలానే మీరందరూ కూడా మంచిగా చదవండి. మీకు ఏ సహాయం కావాలన్నా, ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా మీ స్కూల్కి కానీ మీకు కానీ ఎప్పుడైనా కూడా నన్ను సంప్రదించవచ్చు.